తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో ఏకైక ఆయుర్వేద వెల్నెస్ రీసెర్చ్ సెంటర్ తెలంగాణ రాష్ట్రంలోని నిర్మల్ జిల్లా బైంసా నాందేడ్ జాతీయ రహదారిపై మంజారి సమీపంలో గుట్టపై కలదు. కేరళీయ పంచకర్మ ఆయుర్వేద వైద్య నిపుణులచే రోగులకు ప్రత్యేక చికిత్స, రోగులకు సకల సౌకర్యాలు, ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 ఎకరాల విస్తీర్ణంలో వైద్య సేవలు, తక్కువ సమయంలో రోగులకు చికిత్స నయం, తక్కువ ధరల్లో నయమైన వైద్యం. చికిత్స నిమిత్తం భారతదేశంలో తెలంగాణ, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లోని వివిధ ప్రాంతాల నుంచి చికిత్స నిమిత్తం వస్తుంటారు. ఆరాధన ఆయుర్వేద వెల్నెస్ మరియు రీసెర్చ్ సెంటర్ను విదేశీ స్పెయిన్, జర్మనీ, కంబోడియా దేశాల్లో నుంచి ఆయుర్వేద చికిత్స పొందినట్లు వైద్య నిపుణులు గోపిడి రాజారెడ్డి తెలిపారు. సంప్రదించవలసిన ఆరాధన ఆయుర్వేద వెల్నెస్ రీసెర్చ్ సెంటర్ సెల్ number 9563874874.
ए नहीं, अपने डॉक्टर।
నమస్కారం, నేను doctor Gopidi Rajareddy, Aradhana Ayurveda wellness and research centre, Bhainsa. ఈ మన ఆయుర్వేద సెంటర్ దాదాపు 4 సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేశాము. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఒక మొట్టమొదటి పెద్ద ఆయుర్వేదిక్ సెంటరు. చికిత్స పరంగా దీనికి మనకు అన్ని రకాల అన్ని ప్రాంతాల నుంచి, భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి రోగులు వస్తున్నారు. అలాగనే పోయిన గత సంవత్సరం నుంచి దాదాపు ఒక 1.5-2 ఇయర్స్ నుంచి విదేశ పేషెంట్స్ మనకు వస్తున్నారు, స్పెషల్లీ స్పెయిన్, జర్మనీ, కంబోడియా నుంచి. అలాగనే మనకు ఎన్ఆర్ఐస్ అమెరికా నుంచి కానీ, గల్ఫ్ కంట్రీ నుంచి కానీ, మళ్ళా యూకే నుంచి కానీ, ఇలాంటి దేశాల నుంచి ఎన్ఆర్ఐస్ చాలామంది ఇప్పటి వరకు ఇక్కడ చికిత్స పొందిండ్రు. మన ఆయుర్వేదిక్ సెంటర్ ఒక ప్రత్యేకత ఏమంటే, మనకు ఇక్కడ అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఎక్కడైతే వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో వాళ్ళకు లిమిటేషన్స్ ఉన్నాయి, ఇక్కడ రిజల్ట్స్ రాలేదు, అలాంటి దీర్ఘకాలిక వ్యాధులకు సుఖం మనం ఇక్కడ అయితే దాంతోపాటు ఎన్ని ప్రత్యేకమైన మన దగ్గర స్పైన్ సంబంధించిన అన్ని రకాల కేసెస్కు డిస్క్ ప్రాబ్లం కానీ, ఇన్ఫెక్టివ్ డిస్క్ కానీ, డిస్క్ బల్జ్ కానీ, అన్ని రకాల స్పైన్ ఇబ్బందులు ఉన్న పేషెంట్లకు మనకు సర్వైకల్ కానీ, లో బ్యాక్ కానీ, సయాటికా కానీ ఇలాంటి డిసీజెస్కు మనం కొంచెం మంచి ట్రీట్మెంట్ అందిస్తున్నాం. అలాగనే ఆమవాతం ఏదైతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటామో దాంట్లో కూడా మనం ప్రత్యేకమైన ఆయుర్వేదిక కేరళ పంచకర్మ మళ్ళీ ఆయుర్వేదిక్ మెడిసిన్ ద్వారా మనం ట్రీట్మెంట్ అందిస్తున్నాం. అలాగనే సంధివాతం ఏదైతే ఆస్టియో ఆర్థరైటిస్ అంటామో దాంట్లో నీ రీప్లేస్మెంట్ ఇట్లా పేషెంట్లకు ఈ మధ్యన మనం చాలా వింటున్నాం. అలాంటి కేసెస్లో ఒక మంచి రిజల్ట్స్ మనం ఆయుర్వేద పరంగా అందిస్తున్నాం. అలానే స్కిన్లో మనకు సోరియాసిస్ కానీ, విటిలిగో కేసెస్ కానీ, వైట్ ప్యాచెస్ అని అంటాం కదా, ఇలాంటి కేసెస్లో సుఖ మనకు, దాంతోపాటు ఎగ్జిమా ఇది, ఇలాంటి కేసెస్లో మంచి రిజల్ట్స్ ఉన్నాయి. దాంతో మరి ఇంకా పక్షవాతం కానీ, న్యూరలాజికల్ కండిషన్లో సుఖ ఎక్కడైతే డిజనరేటివ్ చేంజెస్ ఉన్నాయో, అసలు కండిషన్లో సుఖ మనం పార్కిన్సన్స్ లాంటి డిసీజ్లో సుఖ మంచి రిజల్ట్స్ అందిస్తున్నాం. అలానే అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేకమైన మన దగ్గర ఏమున్నదంటే కేరళీయ పంచకర్మ, దాంతోపాటు మనకు ఆయుర్వేదిక్ మెడిసిన్స్, ఇవన్నిటి కాంబినేషన్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వాళ్ళకు రూమ్ ఫెసిలిటీస్ కానీ, ట్రీట్మెంట్ ఫెసిలిటీస్, ఇవన్నీ సుఖ చాలా మట్టుకు మనం చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్గా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతోపాటు తక్కువ సమయంలో, తక్కువ డబ్బుతోని, తక్కువ ఖర్చుతోని వాళ్ళకు రిజల్ట్స్ ఓరియంటెడ్ మనం ట్రీట్మెంట్ అందిస్తున్నాం. దాదాపు మన భారతదేశంలో ఎక్కడ సుఖ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ రెండు సెషన్లో ఎక్కడ చేయరు. మన దగ్గర మాత్రం మార్నింగ్ ఒక సెషన్, ఈవినింగ్ ఒక సెషన్, అట్లా తక్కువ సమయంలో వాళ్ళకి ఎక్కువ రిజల్ట్ రావడానికి ఇది ఒకటి కారణం. దాంతోపాటు సర్వీస్ సెక్టర్ ఏదైతే సర్వీసెస్ ఉన్నాయో దాంట్లో మనకు ఫుడ్ కానీ, వాళ్ళది రెస్టారెంట్ కానీ, హౌస్ కీపింగ్ కానీ, ఇంకా గార్డెనింగ్ కానీ, అన్ని రకాల కొంచెం యోగా రిలేటెడ్ సర్వీసెస్, ఇవన్నీ సుఖ మనము ఇక్కడ మనకు అందిస్తున్నాం. ప్రత్యేకమంటే ప్రతిదానికి వేరే వేరే ఛార్జెస్ ఏం లేదు, అన్నీ ఇంక్లూడ్ చేసి మనకు పర్ డే ఛార్జెస్తోని మనం తక్కువ డబ్బులతోని వాళ్ళకి మంచి రిజల్ట్స్ మనం అందిస్తున్నాం. ఇది ఒకటి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాండర్డ్ ఉన్నది, సర్వీసెస్ బాగున్నది, మళ్ళీ తక్కువ డబ్బుతోని రిజల్ట్ ఓరియంటెడ్ ట్రీట్మెంట్, ఈ మూడు సెక్టర్ మీద అంటే ఫోకస్ చేసి మనం రిజల్ట్స్ ఇస్తున్నాం. దాదాపు మనకు ఇంకొకటి ప్రత్యేకత మన హాస్పిటల్ ఏమంటే మనకు NABH certified hospital, insurance, all insurance companies ఒక రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ మన దగ్గర ఉన్నది. దాదాపు ఇప్పుడు ఈ మధ్యలో మనం అందరికీ తెలిసిన విషయం, ప్రతి ఒక్కళ్ళు మనకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. అన్ని కంపెనీ వాళ్ళ ఇన్సూరెన్స్ కూడా మనకి ఇక్కడ వాళ్ళకు క్లెయిమ్స్ ఇట్లా అవుతున్నది. NABH certified one of the hospital అన్నమాట. మన తెలంగాణలోనే ఒక వన్ ఆఫ్ the అంటే పెద్ద హాస్పిటల్లో మనది పేరు ఉన్నది. దాంతోపాటు ఆయుష్ మినిస్ట్రీలో ఆయుష్ పోర్టల్ అని ఉంటుంది. ఆయుష్ పోర్టల్లో సుఖ మనది ఎన్రోల్ అయింది. అయితే Heal in India, Heal by India అనే ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక ప్రాజెక్ట్ ఉంది. దాని అండర్ సుఖ కొన్ని విదేశీయులు మన దగ్గర ట్రీట్మెంట్కి వస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రాబోయే కాలంలో మనకు దాదాపు ఫిబ్రవరిలో థర్డ్ ఆర్ ఫోర్త్ వీక్లో మనకు అమెరికా నుంచి సుఖ పేషెంట్స్ దాదాపు వస్తున్నారు. ఇలా విదేశాల నుంచి సుఖ చాలామంది మన ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కోసం ఆరాధన ఆయుర్వేద వెల్నెస్ అండ్ రీసెర్చ్ సెంటర్కు ఇష్టపడుతున్నారు. అయితే ఇలాంటి సర్వీసెస్ మనం ఇంకా దీంట్లో ఇంకా మెరుగైన సర్వీసెస్ మనం ఇవ్వటానికి మనం రోజు రోజు మనం దీనికి ఇంకా కష్టపడుతున్నాం, మనం మన వంతున ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటి సర్వీసెస్ ఒక మన తెలంగాణ కానీ ఇంకా చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. Thank you, thank you very much.